కేవలం 5 లక్ష రూపాయలు బడ్జెట్తో తెరకెక్కిన 'రాను బొంబాయికి రాను' అనే Folk Song యూట్యూబ్లో 51 కోట్లకు పైగా వ్యూస్ను దక్కించుకుని సంచలనం సృష్టించింది. 7 నెలలుగా trending లో ఉంటూ, ఈ పాట ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంటోంది. యూట్యూబ్లో పెద్ద పెద్ద మ్యూజిక్ డైరెక్టర్లు, సినిమా పాటలే హిట్ అవుతాయని ఎవరన్నారు? కొందరు సామాన్యులు కొన్ని నెలల కిందట క్రియేట్ చేసిన ఓ Folk Song ఓ ఊపు ఊపేస్తోంది. ఏకంగా 7 నెలలుగా టాప్ trending మ్యూజిక్ వీడియోల్లో ఒకటిగా ఉంటూ వస్తోంది. ఇప్పటికే 51 కోట్లకుపైగా వ్యూస్తో దూసుకెళ్తోంది. ఈ పాట పేరు రాను బొంబయికి రాను. ఈ పాట రాసి, పాడిన రాము రాథోడ్ ఇప్పుడు బిగ్ బాస్ 9 తెలుగులోకి అడుగుపెట్టనున్నట్లు వార్తలు వస్తున్నాయి. రాను బొంబయికి రాను. ఇదేమీ బ్లాక్బస్టర్ సినిమా పాట కాదు. పాడినోళ్లు, మ్యూజిక్ కంపోజ్ చేసినోళ్లు టాలీవుడ్లోని టాప్ సెలబ్రిటీలు కాదు. కానీ ఇప్పటికీ ఆ పాట యూట్యూబ్లో సంచలనాలు సృష్టిస్తూనే ఉంది. ఈ ఏడాది జనవరి 23న రిలీజైన ఈ సాంగ్ ఈ వార్త రాసే సమయానికి 51.34 కోట్ల వ్యూస్ సాధించింది. YouTube music video trending top 4లో ఉండటం విశేషం. రాను బొంబయికి రాను అనే ఆల్బమ్ నుంచే వచ్చిన పాట ఇది. రాము రాథోడ్ ఈ పాటకు లిరిక్స్ అందించడంతోపాటు మరో సింగర్ ప్రభతో కలిసి పాడాడు. కళ్యాణ్ కీస్ మ్యూజిక్ అందించాడు. శేఖర్ వైరస్ కొరియోగ్రఫీ చేశాడు. ఈ పాట, అందులోని లిరిక్స్, డ్యాన్స్ స్టెప్స్ అన్నీ సోషల్ మీడియాలో రచ్చ చేస్తున్నాయి. 7 నెలలుగా యూట్యూబ్ను దున్నేస్తోందీ పాట. కేవలం 5 లక్ష రూపాయలు బడ్జెట్తో రూపొందిన ఈ పాట మేకర్స్ పై కాసుల వర్షం కురిపించింది. మంచి బీట్, లిరిక్స్, స్టెప్స్ ఉంటే చిన్న పాటనైనా తెలుగు ప్రేక్షకులు ఆదరిస్తారనడానికి ఈ సాంగ్ మంచి నిదర్శనం. ఏ గల్లీలో చూసినా ఈ సాంగ్ పై స్టెప్పులేసే చిన్నారులు, పెద్దలు కనిపిస్తున్నారు. కొనిపిస్తా నాతో బొంబయి రాయే రంగులరాట్నం ఎక్కించి జాతరంతా జూపిత్తా. రంగుల రాట్నం ఎక్కించి నన్నాగం జేత్తవంట. నీ జడలా పూలు అల్లి పెడతనే నీ కంటిమీద రెప్పనయి కడదాకా తోడుంటా మా ఇంటి పేరు ముంచలేను నీవల్ల మంటల్లా అందుకే రాను ఎహేరానే రాను నా పానమీడికెళ్ళి యాడికోదు నా పానమీడికెళ్ళి యాడికోదు రచ్చమాని సచ్చిపోని నా ప్రేమ చూడు గుండెల్లా కచ్చెదించి ప్రేమవంచి అడుగైతా నీ అడుగుల్లా నే తెంపబోను నీకిచ్చిన హామీ నే తెంపబోను నీకిచ్చిన హామీ. తక్కువ బడ్జెట్తో సృష్టించబడిన 'రాను బొంబాయికి రాను' పాట యూట్యూబ్లో సాధించిన విజయం సృజనాత్మకతకు, ప్రేక్షకుల అభిరుచికి నిదర్శనం. ఈ పాట ప్రజాదరణ తెలుగు సినీ పరిశ్రమకు ఒక కొత్త మార్గాన్ని చూపించింది.